బుల్లితెరపై ఓ వెలుగు వెలిగి లాంగ్ రన్లో ఇండస్ట్రీలో తన పేరు గట్టిగానే వినిపించేట్టుగా కెరియర్ని సెట్ చేసుకున్నాడు యాంకర్ రవి. అయితే సంథింగ్ స్పెషల్ అనే షో తర్వాత యాంకర్ లాస్య, యాంకర్ రవిల మధ్య విభేదాలు వచ్చాయి. ప్రత్యక్షంగానే ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. యాంకర్ రవి పెళ్ళైనా కూడా తన వెంట పడేవాడని, తనతో పెళ్లికి ఒప్పుకుంటే తన భార్యను కూడా వదిలేస్తానని అన్నాడంటూ అప్పట్లో యాంకర్ రవిపై లాస్య ఆరోపణలు చేసింది. అందులో నిజమెంతుందో తెలియదు గానీ వీరిద్దరి మధ్య ఉన్న ఈగో ఇష్యూస్ అయితే బట్టబయలయ్యాయి. అయితే రీసెంట్ గా యాంకర్ రవి ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నాడు. ఉన్న విషయాన్ని కొండబద్దలు కొట్టినట్టుగా చెప్పే రవి యాంకర్ లాస్యాతో ఉన్న బాండింగ్ ను గుర్తు చేసుకుని వాళ్ళిద్దరూ కలిసి చేసిన సంథింగ్ స్పెషల్ షో గురించి కూడా చెప్పుకొచ్చారు. ఓ షోలో ఇద్దరు యాంకర్లు ఉన్నారంటే ఆ షో పెద్ద హిట్ అయిందంటే నీ వల్ల కాదు నా వల్లే అని క్రియేటివ్ డిఫరెన్సెస్ వస్తుంటాయి. మా మధ్య కూడా అలాంటివే వచ్చాయి. ఈగో ఇష్యూస్ వల్ల మేము కొన్నాళ్ళు మాట్లాడుకోలేదు. అవన్నీ చిన్నపిల్లల గొడవలు. ఇప్పుడు మళ్ళీ కలిసిపోయాం. మళ్ళీ మమ్మల్ని స్టార్ మానే పిలిచింది. ఇద్దరం కలిసి స్టార్ మాలోనే షోలు చేశాం. ఇప్పుడంతా కూల్. నేను ఇండస్ట్రీకి వచ్చేటప్పుడే అన్ని ప్రిపేర్ అయ్యి వచ్చా. పేరు వస్తుంది అంటే వాటితో పాటు ఇంకా చాలా వస్తుంటాయి. వాటన్నిటినీ తట్టుకోవాలి. మా బ్యాచ్ లోనే ఒక యాంకర్ నా పైన పూజలు చేయించింది. అవి కూడా మామూలు పూజలు కాదు. లేటెస్ట్ ట్రెండింగ్ అయ్యే స్వామి దగ్గరకు వెళ్లి పూజలు చేయించింది. చేతబడా అంటే అలాంటిదే. నేను నాశనం అయిపోవాలని ఆ పూజలు చేయించింది. నాకు ఆ విషయం తర్వాత తెలిసింది. అలాంటి క్షుద్ర పూజల్ని నమ్మను కాబట్టి పెద్దగా భయపడలేదు అంటూ చెప్పుకొచ్చాడు యాంకర్ రవి. అయితే తనపై చేతబడి చేయించిన ఆ యాంకర్ ఎవరనే విషయాన్ని మాత్రం బయట పెట్టలేదు. కాగా యాంకర్ రవికి లాస్యాతో పాత గొడవలు ఉండడంతో ఆ క్షుద్ర పూజలు చేయించింది లాస్యేనా, ఆ ట్రెండింగ్ లో ఉన్న స్వామీజీ అంటే వేణు స్వామేనా అనే డౌట్లు వ్యక్తం చేస్తున్నారు నెటిజన్లు. ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.